అందరికీ నమస్కారం అండి. ఒక ఓపెన్ land అయితే సేల్కి ఉంది. విజయవాడ Kanuru, మంచి ప్రైమ్ లొకేషను. ఇది bank auction property అండి. ఇది మొత్తం మీద కలిపి మీకు Details అన్నీ చెప్తాను. ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Kanuru మెయిన్ రోడ్ నుంచి జస్ట్ మూడవ బిట్టే. Kanuru మెయిన్ రోడ్ నుంచి మూడవ ల్యాండే మనకి సేల్కి అయితే వచ్చింది బ్యాంక్ ఆప్షన్లో. మొత్తం రెండు వందల ముప్పై నాలుగు గజాలండి. ఇది ఈస్ట్ ఫేసింగ్ అయితే ఉంటుంది. రోడ్డు అయితే ముప్పై మూడు అడుగుల రోడ్డు అయితే ఉంది. విజయవాడ Kanuru లొకేషన్లో మెయిన్ రోడ్ నుంచి ఆనుకొని మూడవ బిట్టు, రెండు వందల ముప్పై నాలుగు గజాలు land. ఇది మీకు చూపిస్తున్నాము, ఎటువైపు వెళ్ళవలసి ఉంటుంది అనేది రోడ్డు అయితే చూపిస్తున్నామండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన మా నెంబర్ అయితే ఇస్తున్నామండి, ఆ నెంబర్కి అయితే ఫోన్ చేయండి. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసినట్లయితే చాలామందికి అయితే ప్రమోట్ అయితే అవుతుంది. ప్లీజ్ లైక్ చేయండి. ఇది కనిపిస్తున్నటువంటి land అండి. చుట్టూ అపార్ట్మెంట్స్ అలాగే ఇండిపెండెంట్ హౌసెస్ కనిపిస్తుంది మీకు. మొత్తం మీద రెండు వందల ముప్పై నాలుగు గజాల land. ఫేసింగ్ అయితే ఫేసింగ్లో ఉంటుంది. తూర్పు ఫేసింగ్లో ఉన్నటువంటి land ఇది. ఇది రోడ్డు వచ్చి ముప్పై మూడు అడుగుల రోడ్డు. కాస్ట్ అయితే కనుక కోటి ముప్పై ఎనిమిది లక్షలు అయితే చెప్తున్నారండి ఫైనల్ కాస్ట్. బ్యాంక్ ఆప్షన్లో ఉంది. మొత్తం మీద కలిపి రెండు వందల ముప్పై నాలుగు గజాలు కోటి ముప్పై ఎనిమిది లక్షలు అండి. ఎవరైనా ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఉన్నట్లయితే పైన మా నెంబర్ అయితే ఇస్తున్నాం, ఆ నెంబర్కి అయితే ఫోన్ చేయండి. విజయవాడ Kanuru లొకేషన్లో ఎనభై అడుగుల రోడ్డుకి మూడవ ప్లాటు, ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. land ముందు రోడ్డు ముప్పై మూడు అడుగులు, మొత్తం రెండు వందల ముప్పై నాలుగు గజాల land. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఫోన్ చేసి చూడండి. అలాగే మీ ప్రాపర్టీస్ ఏమన్నా బ్యాంక్ ఆప్షన్లో అమౌంట్ కట్టలేక ఇబ్బంది పడుతున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే మీ ప్రాపర్టీస్ అయితే సేల్ చేసి పెడతాం. Thank you.
Vijayawada Vijayawada చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, lands కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.